భక్తజన సందోహంలో కొంకుదురు బుడతల మామిడి, బిక్కవోలు మండలం కొంకుదురు. కొంకుదురులో తుల్యభాగి నది తీరన వెలసియున్న శ్రీ బాలత్రిపుర సుందరి సమేత త్రిముఖ లింగేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తులు తెల్లవారుజామున రెండు గంటల నుండే స్వామివారి దర్శనానికి పోటెత్తారు. ఇక్కడ ఆలయం ప్రాముఖ్యత సంతరించుకోవడంతో సదూర ప్రాంతాల నుండి భక్తులు వేల సంఖ్యలో విచ్చేసి తుల్యభాగి నదిలో స్నానం ఆచరించి స్వామివార్లను దర్శించుకోవడం జరిగింది. ఆలయంలో దర్శనానికి వచ్చిన వారికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. గ్రామంలోని యువత తదితరులు భక్తులకు, పిల్లలకు ఉచితంగా పాలు మరియు స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం భారీ అన్నసమారాధనలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తరించారు.
మీరు రండి. ఏంటది? దండ పెట్టుకో, దండ పెట్టుకో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పోసేసాం, అలా పోసేసాం. మొత్తం అంతా స్వామి మీదకి వచ్చేస్తాయండి. హర హర మహాదేవ. పోసేసాం. జరగండి స్వామి, ఆ డెబ్బై ఇవ్వాలండి. ఇవ్వండి. జరగండి, ఇలా జరగండి,
జరగండి జరగండి జరగండి.
జరగండి అమ్మా.
ఒకసారి వీడియో తీయండి, వీడియో.
సరిపోయింది, తీసుకెళ్ళండి.
సరిపోద్దండి.
సరిపోద్దా?
పార్వతి జయకృష్ణ గారు కుమారుడు రజారావు భవనపురం వాస్తవ్యులు ఇక్కడ జరిగే కార్యక్రమంలో వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. ప్రసాదం శ్రీనివాస్ గారు భవనపురం వాస్తవ్యులు పడాల సతీష్ కుమార్ రెడ్డి, పడాల వీర్రాఘవరెడ్డి, పడాల సుబ్రహ్మారెడ్డి, కోగిరెడ్డి కొండారెడ్డి గారు కుమారుడు సుప్రీతి రెడ్డి గారు. అలాగే పెరిగిన విత్తనం ఇచ్చినటువంటి భక్తులు ద్వారంపూడి సోమరెడ్డి, సుబ్బయ్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీనివాసరెడ్డి, వైజాగ్ శ్రీని గారు. రావేరి శ్రీకృష్ణ గారు ఇక్కడ జరిగే కార్యక్రమం నిమిత్తం వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని ఆ శివలింగేశ్వరుడు కాపాడుతూ ఎస్ సాయిబాబు గారు ఇక్కడ జరిగే కార్యక్రమం నిమిత్తం యాభై రూపాయలు విరాళంగా ఇస్తున్నారు.